నేను ఏలూరు నుంచి మాట్లాడుతున్నానండి. నా అప్లైడ్ వచ్చేసి రాఘవయ్య గారు. అలాగే ముందుగా మన లయన్ సార్ గారికి, కుదురు శ్రీనివాస్ గారికి, తర్వాత రవిచంద్ర గారికి, నిజంగా అంటే వీళ్ళ పేర్లు ఇంకా చాలా మంది తెలియదు, వీళ్ళందరికీ కూడా నిజంగా చాలా చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే నాకు అంటే ఇప్పుడు బాధ అనేది చెప్పుకుంటేనే కదా అందరికీ తెలిసేది, మరి అందుకని చెప్తానండి. అంటే ఒక 3-4 డేస్ వరకు అసలు ఏ పని చేయబుద్ధి కూడా అసలు ఎంత పెయిన్ అంటే మామూలుగా భరించలేనంత నొప్పి. అది ఆడవాళ్ళకి, ఆ నొప్పి ఉన్న వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. నిజంగా ఇది వాడిన తర్వాత ఫస్ట్ లో నేను ఏంటి ఇది వాడితే తగ్గుద్దా అనేసి అని కొద్దిగా అపనమ్మకంగానే ఉన్నాను. తర్వాత వాడటం మొదలెట్టానండి. నేను వాడిన 10-15 రోజుల్లోనే నాకు మంచి రిజల్ట్స్ కనిపించింది. పెయిన్ అనేది తగ్గుముఖం పట్టిందండి. ఇప్పుడు దగ్గర దగ్గర నేను 3 మంత్ నుంచి వాడుతున్నాను. నాకు విపరీతమైన కాళ్ళ నొప్పులు అండి. ఆ కాళ్ళ నొప్పులు కూడా క్యూర్ అయినాయి. అలాగే మా అత్తయ్య గారు అంటే హోప్స్ వదిలేసుకోమన్నారు ఆవిడ్ని. మచిలీపట్నంలో ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే ఆవిడ అంటే ఏజ్డే, జాయిన్ చేసిన తర్వాత ఆవిడని ఇంకా హోప్స్ వదిలేసుకోండి చనిపోద్దని పంపించేశారండి ఇంటికి. మా వాళ్ళంతా కూడా మళ్ళీ తల్లి కదా అనేసి అని గుంటూరు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో మళ్ళీ జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే నేను అంతకు ముందు నుంచి చెప్పుకొస్తున్నాను, ఎందుకంటే నాకు రిజల్ట్స్ వచ్చింది కాబట్టి ఆవిడకు కూడా ఏమన్నా వాడితే మంచిదేమనేసి అని మా వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుందండి. కానీ మా వాళ్ళు వినలేదు ఫస్ట్, ఎందుకంటే ఆవిడ ఏజ్డ్ కదా, డాక్టర్లు కూడా చెప్పేశారు ఆవిడకి పనిచేయవు, ఎలాంటి మెడిసిన్ పనిచేయవు అనేసి అంటున్నారు. ఎందుకమ్మా వద్దు, మళ్ళీ ఏదన్నా అయిన కాడి నుంచి మళ్ళీ నిన్ను అంటారు అనేసి అన్నారు. అయినా సరే నేను పట్టు వదలకుండా నేను వాళ్ళకి ఫోన్లు చేసి వాడమని చెప్పడం జరిగింది. ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత కూడా ఆవిడని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోమన్నారు. మేము ఎలాంటి మెడిసిన్ ఇచ్చినా ఆవిడకి పనిచేయదు బాడీకి, తీసుకెళ్ళిపోమన్నారండి. అలాగే మా ఆడపడుచు ఇంటికాడ పెట్టారు ఆవిడ్ని. సరే నేను మా ఆడపడుచు ఫోన్ చేసి వారం రోజులు బట్టి ఫోన్లు చేసి ఇంకా వాడండి అమ్మ నా మాట వినండి ఒకసారి అనేసి అని ఎక్కువ ఫోన్లు చేయటం వాళ్ళని అడగటం జరుగుతుంది. ఇంకా నా బాధ తట్టుకోలేక వాడటం మొదలెట్టారండి. నిజంగా దేవుడు ఆవిడ అందుండ నిజంగా మీరే దేవుళ్ళు అండి. ఎవరైతే ఈ ప్రోడక్ట్ పంపించారో వాళ్ళే దేవుళ్ళు. ఆవిడ ఒక వితిన్ 10 డేస్ లో అసలు మంచం మీదేనండి అన్ని. ఆవిడకి మంచం మీద కూడా ఒక మనిషి కనిపించేది కాదు. చనిపోద్ది అనుకున్నాము.
అలాంటి మనిషి 10 రోజుల్లోనే మంచం మించి లేచి కూర్చోవడం మొదలెట్టిందండి. నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పారు, సరే మీరు ఒక 10 డేస్ బట్టి ఒకటో వాడుతున్నారు కదా మార్నింగ్, అలాగే మళ్ళీ 2 మొదలెట్టండి, మార్నింగ్ ఈవినింగ్ 2 మొదలెట్టండి అని చెప్పాను. అలాగే మొదలెట్టారు. 15-20 రోజుల్లో ఆవిడ లేచి కర్ర పట్టుకొని బాత్రూమ్కి వెళ్ళటం మొదలెట్టిందండి. ఇంకా మళ్ళీ టైం లేదు కాబట్టి ఆవిడ గురించి ఎక్కువ చెప్పలేము. అందుకనే, ఎందుకంటే ఆవిడ ఇప్పుడు ప్రజెంట్ ఐదుగురు కొడుకులు ఇంటికి ఒక్కొక్క నెల ఒక్కొక్క ఇంటికాడ ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ విజయవాడలో ఉంది. ఆవిడ హెల్త్ ఎంత ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి, ఏ మెడిసిన్ వాడతలేదు. ఇప్పుడు హాయిగా ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటుందండి. అలాగే నాకు మొహం అంతా కూడా ఫేస్ మీరు చూడొచ్చు. మొన్న కుదురు శ్రీనివాస్ గారు ఇక్కడ గుంటూరులో మీటింగ్ పెట్టినప్పుడు కూడా లైట్ గా ఉన్నాయి. నాకు మంగు మచ్చలు ఎక్కువగా ఉండేయండి. ఆ మంగు మచ్చలు కూడా మెల్లిగా తగ్గటం మొదలెట్టినాయి. ఇప్పుడు చూడొచ్చు, నాకు ఫేస్ లో ఎలాంటి మచ్చలు లేవు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా ఈ ఛాన్స్ ఇచ్చినందుకు నిజంగా మీకు అందరికీ ధన్యవాదాలు. నమస్తే.